శ్రీ గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. Bhakthi Margam ప్రేక్షకులకి అనేక మంగళాశాసనములు. మనము ధనుర్మాసమును ప్రారంభం చేసుకుని ఈరోజు పద్నాలుగో రోజులోకి చేరుకున్నాము మనం. అంటే ఈరోజు పద్నాలుగో పాసురము, రేపు పదిహేనవ పాసురంతో మనకి ఆరో పాసురం దగ్గర నుంచి పదిహేనో పాసురం వరకును విలక్షణమైనటువంటి గోపికల్ని, పది మంది గోపికల్ని కూడా అమ్మ గోష్ఠిలో కలుపుకుంటూ తీసుకువెళ్తూను ప్రతి పాసురంలో కూడాను తెల్లవారిందని చెప్పడానికి సంకేతాలు చెప్పడం, అలాగే ఒక్కొక్క పాసురంలోనూ ఒక్కొక్క స్వామి గుణగణాలని కీర్తిస్తూ చెప్పడము జరుగుతూ మనము గోష్ఠి అంతని కలుపుకుని ముందుకు వెళ్తూ ఉన్నాము. పద్నాలుగో పాసురంలో మనము ఈరోజు ప్రవేశం చేశాము. ముందుగా ఆండాళ్ళు స్తుతించినటువంటి ఈ ధ్యాన శ్లోకాన్ని మనం చెప్పుకుని అప్పుడు మనము పాసురం యొక్క అర్థాన్ని అనుసంధానం చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఆండాళ్ తిరువడిగళే శరణం. నీలాతుంగ స్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారాధ్యం స్వం శృతి శతశిరసిద్ధమధ్యాపయంతి సోచ్ఛిష్టాయాం సృజనగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏ వాస్తు భూయః. మనకి పద్నాలుగో పాసురము ఇలాగా పాడుకుందాము. உங்கள் புழக்கடை தோட்டத்து வாவியுள் செங்கில் நீர் வாய் நெகிழ்ந்த ஆம்பலவாய் கூம்பினகான் செங்கல் பொடுக்கூரை வெண்பல் தவத்தவர் தங்கள் திருக்கோயில் செங்கிடுவான் போகின்னார் எங்களை முன்னும் எழுப்புவான் வாய் பேசும் நங்காய் எழுந்திராய் நானாதாய் நாவுடையாய் செங்கடு செக்கரும் ஏந்தும் தட கையன் பங்கைய கண்ணானை పాడు ఏలోరింబావాయ్. సెంగడు చక్రమేందుం తడక్కయన్ అంటున్నారు. శంకు చక్రములు ధరించినటువంటి స్వామిని కీర్తిద్దాం మనము. పంగయకన్నానై పాడేలోరింబావాయ్, పంకజాక్షుడు అని చెప్పి చెప్తారు. ఆ పంకజాక్షుడు అంటే చక్కటి కలుపు రేకులు ఎలాగైతే ఉంటాయో మనకి ఆ రేకులు తామరపు రేకులు లాంటివి, తామరలు ఎర్రగా ఉంటాయి, ఆ స్వామి కళ్ళు కూడా ఎర్రగా ఉంటాయి. ఆ కళ్ళని మనము పంగయ కన్నానై పాడే లోరింపావాయ్ అని చెప్తూ ఇక్కడ పోలికని ఇక్కడ గోపికలో ఇంట్లో ఉండేటువంటి దిగుడు బావిలో ఉండేటువంటి తామరలు కలువల్ని కూడాను పోలుస్తూ మనకి ఈ పాసురము చక్కగా సాగుతుంది. నిన్నటి పాసురంలో పుళ్ళిన్వాయ్ కేండానై పల్లావర్కనై కిల్లి కలందానై కీర్తిమై పాడిపోయని చెప్పి బకాసుడిని చీల్చినటువంటి వృత్తాంతాన్ని అంటే కృష్ణుణ్ణి, అలాగే కిల్లి కలందానే కీర్తిమై పాడిపోయాను అంటే పది తలల్ని గిల్లి వేసినటువంటి శ్రీరామచంద్రుని, రాముణ్ణి, కృష్ణుణ్ణి కూడా కొలిచి చెప్తూ నిన్న పాసురం ముగిసింది మనకి. ఈరోజు పాసురంలో మనకి ఒంగల్ పుഴక్కోడై తోటత్తు వావీలు అంటున్నారు. అంటే ఈ గోపికని మేల్కొల్పే విధానము చెప్తున్నారనమాట మనకి. ఈ అమ్మాయి ఏంటంటే వాయి పేసం నంగాయ్ ఎజుంద్రాయ్ నానాదాయ్ నావుడయాయ్ అంటున్నారు. అంటే ఈ అమ్మాయి ముందు రోజే మాట ఇచ్చిందట, నేను మీ అందరి ఇళ్ళకి వచ్చి మేల్కొల్పి మిమ్మల్ని తీసుకుని వెళ్తానని చెప్పి. అటువంటి అమ్మాయి మనకి ఎనిమిది గోపికలు నమోను లేచి వచ్చి ఈ అమ్మాయి ఇంటికి వచ్చి తిరిగి లేపవలసి వస్తుందన్నమాట. అందువలన చెప్ ఈ తొమ్మిదో గోపికను లేపేటప్పుడు ముందు మాట ఇచ్చినటువంటి మాట మర్చిపోయావని చెప్తూ ఈ అమ్మాయి ఇంట్లో ఉండేటువంటి వృత్తాంతాన్ని చక్కగా వివరించి చెప్తూ తెల్లవారిందని చెప్పడానికి ఈ అమ్మాయికి కొన్ని చిహ్నములు చెప్తున్నారు. అవి ఏమేమిటంటే ఒంగల్ పழுக்கூரை తోటత్తు వావియుల్ సెంగిల్ నీర్ వాయి నెకిలింద ఆంబలవాయ్ కూంబినగా అని అంటున్నారు. అంటే నీ పెరటిలో నీ దొడ్లో ఉన్నటువంటి దాంట్లో దిగుడు బావి అని చెప్పి ఉంటుందన్నమాట. దిగుడు బావులు అంటే కొంచెం చిన్న సైజు కోనేరులా ఉండి నీళ్లు ఇంట్లో కావాల్సినటువంటి నీరు మనం వాడుకుందుకి ఉపయోగపడేటువంటివి. అందులో ఏమిటంటే కా తామరలు కలువలు రెండూ కూడా ఉంటాయన్నమాట. వెన్నెలలో వికసించడి పువ్వు కలువ పువ్వు, వెలుగులో విప్పారడి పువ్వు తామర పువ్వు అని చెప్పి చెప్తారు. అంటే సూర్యనారాయణమూర్తి కిర కిరణాల వలన ఏంటంటే తామరలు విడు విడుస్తాయి, కలువలేమను చంద్రుడి వల్ల వికసిస్తాయి వెన్నెల వల్ల. కలువలేమను ముడుచుకుపోతాయంటే వెన్నెల పోయి సూర్యా మనకి సూర్యుడి యొక్క ఉదయం అవుతోంది, చంద్రుడి యొక్క అస్తమయం అవుతోందని చెప్పి చెప్పడం జరుగుతోందన్నమాట. ఈ చక్కటి పోలికని మళ్ళా అమ్మ మనకి పాసురం చివరిలో పంగే కన్నానే పాడేలోరింపావాయితోటి మనకి ముగుస్తూ చెప్తారు. అంటే నీ ఇంటి దిగుడు బావిలో ఉండేటువంటి పద్మములు వికసిస్తున్నాయి, కలువలు ముడుచుకుంటున్నాయని చెప్పి అమ్మ చెప్తున్నారు. దీంట్లో ఏంటంటే చమత్కారంగా కూడా చెప్తారు. స్వామి అమ్మవారు కూడాను ఒకరితో ఒకరు దాగుడు మూతలు ఆడుకుంటూ ఉన్నట్లుగానమాట. అంటే స్వామి ఏం చేశారంటే నీలాదేవి యొక్క కళ్ళుని మూసివేసి దోబూచులాడుతున్నట్టుగా ఆడుతుంటే, అంటే స్వామి కళ్ళు ఎర్రగా ఉంటాయి కదా, స్వామి కళ్ళు తెరుచుకున్నట్లుగాను అమ్మ కళ్ళు స్వామి కళ్ళ స్వామి యొక్క హస్తాలతోటి మూసివేసినట్టుగాను కూడా మనకి అంతరార్థంగా చాలామంది చెప్తూ ఉంటారు. మనకి ఈ పాసురంలో ఆ రెండు ప్రస్తావన మనకి తేవడం జరుగుతోంది. ఇంకా తెల్లవారిందని చెప్పడానికి ఇంకొక సంకేతం చెప్తున్నారు. సెంగల్ పొడిక్కూరై వెన్పల్ తవత్తవర్ అని చెప్తున్నారు. అంటే సెంగల్ పొడిక్కూరై అంటే ఎర్రటి పొడి అద్దినటువంటి వస్త్రములు, అంటే ఏంటంటే కాషాయాంబరధరులు అని చెప్తారన్నమాట. సాధు పొంగవులు కాషాయాంబరాన్ని ధరిస్తారు. వాళ్ళు ఆ వస్త్రాలు కట్టుకుని వెళ్తున్నారు. వాళ్ళు ఎలా ఉన్నారు అంటే వర్ణన చేస్తున్నారు. వెన్పల్ తవర్ తవర్ అంటున్నారు. అంటే చక్కటి తెల్లటి పలువరుస, అంటే పళ్ళల్లో ఎటువంటి దోషములు లేకుండా ఉన్నటువంటి పలువరుసని కలిగినటువంటి సాధు పుంగవులు అంటున్నారు అనమాట. అంటే తెల్లగా పళ్ళున్నాయంటే అర్థం ఏమిటంటే వాళ్ళు తీసుకునేటువంటి ఆహారం సాత్వికమైనటువంటి ఆహారము తీసుకోవడం వలన ఏమిటంటే వాళ్ళ యొక్క పళ్ళు తెల్లగా ఉంటాయన్నమాట. ఆ పళ్ళు తెల్లగా ఉన్నాయంటే అర్థం ఏమిటంటే వాళ్ళు పలికేటువంటి వాక్కులు కూడా సాత్వికమైనటువంటి పలుకుల్ని పలుకుతారు. ఆ వెన్పల్ తవత్తవర్ వాళ్ళు ఏం చేస్తున్నారు, తంగల్ తిరుక్కోయిల్ సెంగిడివాన్ పోగిన్నారన్నారు. అంటే కుంచెకోలని చెప్తారు. అంటే ఏంటంటే పెద్ద పెద్ద తాళములు కోవెళ్ళకు ఉంటాయన్నమాట. ఆ కోవెళ్ళని తలుపులు తెరవడం కోసం ఈ తాళాలన్నీ పట్టుకుని వెళ్తూ చెప్తారు. దీంట్లో అంతరార్థంగా కూడా చాలామంది చాలా ఈ తిరుప్పావైకి చాలా అర్థములు అందరూ చక్కగా చెప్తూ ఉంటారు. నేను ఏదో చిన్నవాడిని, నాకు తోచని చెప్తున్నాను. దీంట్లో ఏమిటంటే ఈ తాళములు ఇలా పట్టుకోవడం వలన మనకి ఈ చేతి ముద్రని చెప్పడం జరుగుతూ ఉంటుంది అనమాట. అంటే మనకి ఇక్కడ ఈ వేలుని జీవాత్మగాను ఇది పరమాత్మగాను ఇదైతే ఈ జీవాత్మ కొంచెం ఇలా వంగిందంటే పరమాత్మ అందుకుంటాడు అని చెప్పి చెప్పడం కూడా జరుగుతుంటుంది. అలాగేంటంటే ఈ తాళములు పట్టుకుని ఆ తాళము తెరవడానికి ఇలా తిప్పడానికి చేతులు ఇలా పెట్టండి, తాళం తిప్పడం కుదరదు. అందుకని మనం ఏంటంటే ఆ స్వామి యొక్క కోవెల్ని తెరిచేటువంటి ఈ సాధు పుంగవులందరూ కూడాను వెన్పల్ తవత్తవర్ తంగల్ తిరుక్కోయిల్ సెంగిడివాన్ పోగినారు. తిరుక్కోవిల్ అంటే పవిత్రమైనటువంటి కోవెల్ని తాళములు తెరవడానికి వెళ్తున్నారు, అంటే సుప్రభాత సేవ చేయడానికి వెళ్తున్నారని చెప్పి చక్కగా వర్ణన చేస్తున్నారు ఈ పాటలోను. ఇంకా చెప్తూ ఎంగలై మున్నుం ఎజుపువాన్ వాయి పేసుం, ఈ అమ్మాయిని ఇంకా లేవట్లేదని చెప్తే అప్పుడు చెప్తున్నారు అన్నమాట. వాయి పేసుం అని చెప్తున్నారు, అంటే మాట ఇచ్చారు అని చెప్పి చెప్తున్నారు. నేను నన్ను మాట ఇచ్చావు కదమ్మా అంటే ఎవరికైనా సరే మా మాట ఇచ్చే ముందర చక్కగా ఆలోచించి మాట ఇవ్వాలన్నమాట. మనం ఎవరికైనా ఒక మాట ఇచ్చామంటే ఆ మాటని వెనక్కి తీసుకోకూడదు, అంటే చెప్పింది ఆచరణలో పెట్టాలన్నమాట. అందుకని చెప్పి ఈ అమ్మాయిని చెప్తున్నారు. వాయి పేసం నంగాయ్ యజుంద్రాయ్ నానాదాయ్ నావుడాయ్ అంటున్నారు. నంగాయ్ అంటే పరిపూర్ణురాలా అని చెప్తున్నారు అనమాట. అంటే చక్కగా నువ్వు మా అందరినీ నువ్వు మేల్కొలిపి తీసుకెళ్తానన్నావు, మేము ఎనమండుగురిని మమ్మల్ని లేపి తీసుకెళ్తానన్నావు, నువ్వు తొమ్మిదో దానివి, నీవు పరిపూర్ణురాలివి, నువ్వు ఇలా ఉన్నదానివి, మాకు బాయి పేసు మాకు చక్కగా మాట ఇచ్చావు, ఆ మాటని నిలబెట్టుకోకుండా నువ్వు నానాదాయ్ నావుడయాయ్ అని చెప్తున్నారు. అంటే ఇక్కడ ఏమిటంటే నానాదాయ్ అంటే ఏంటంటే పదము సిగ్గులేని దానా అని చెప్పి చెప్పడం అనమాట. అంటే ఏమిటంటే అర్థము ఇక్కడ సిగ్గులేనిది అంటే అర్థము హరినామ సంకీర్తన చేసేటప్పుడు మనము సిగ్గుపడకుండా ఉండాలన్నమాట. చాలామంది నామాన్ని పలకండి అని చెప్తే ఆహా అలాగే పలుకుతానని చెప్పి లోపల లోపల ఏదో ఉచ్చారణ చేస్తున్నట్టుగాను, మనం ఏమన్నా చెప్తే ఎవరైనా ఏమన్నా అనుకుంటారేమనేటువంటి భావనతోటి చేస్తూ ఉంటారు. మనం ఏం చేయాలంటే నోరు నొవ్వంగా హరికీర్తి నుడువడేనని చెప్పి చెప్పారు. అంటే మనకి నోరు నొప్పెట్టే విధంగా మనము హరినామాన్ని పాడాలన్నమాట. మనం ఏమిటంటే సిగ్గుపడకుండా మనము స్వామి కోవెల్లో మనం ఎవరికైనా ఉన్నా మనం ఎవరి ద్వారా నేర్చుకుంటున్నా కూడా పలికేటువంటి పలుకులు చక్కగా మనము లోపల నుంచి నాభిలోంచి కూడా వచ్చేలాగా చెప్పి పలకాలి. అందుకని చెప్పి ఏంటంటే ఈ అమ్మాయిని ఆ విధంగా సంబోధన చేస్తూ నానాదాయ్ నావుడయాయ్ సెంగడు చక్రమేందుం తడకయ్యన్, శంకు చక్రాలు ధరించినటువంటి స్వామిని, తర్వాత పంగయ కన్నాని పాడేలోరింపావా అని చెప్తున్నారు. అంటే పంకజాక్షుణ్ణి మనము పాడుతూ మనము ముందుకు సాగుదామని చెప్పి ఈ యొక్క పాసురముని అమ్మ ముగిస్తూ, రేపు ఇంకొక పాసురంలో ఏమిటంటే ఇల్లే ఇలంకిలియే అని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఓ లేత చిలుక అని చెప్పి సంబోధన చేస్తూ ఇంకా మిగిలిపోయినటువంటి పదవ గోపికని, ఆఖరిగా మిగిలి ఉన్నటువంటి గోపికని రేపు పదిహేనవ పాసురంలోను మేల్కొలుపుతూ అమ్మ మనని గోష్ఠిని ముందుకు తీసుకెళ్తోంది. ఆండాల్ దివ్య తిరువడిగళే శరణం. జై శ్రీమన్నారాయణ.